ఓం నమః శివాయ. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్న హిందూ బంధువులందరికీ కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలగాలని కోరుకుంటూ కార్తీక మాసంలో కార్తీక పురాణం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు 13వ రోజు 13వ అధ్యాయాన్ని ఇప్పుడు చెప్పుకుందాం. కార్తీక మాసంలో తప్పకుండా దానాలు చేయాలి. విశేషమైన దానాల వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయి. కార్తీకంలో ఉపనయనం చేయడం చాలా మంచిది. వటువు చేసే గాయత్రీ జపం వలన దాతకు సమస్త పాపాలు కూడా నశిస్తాయి. బావులు, చెరువులు త్రవ్వడం వలన ఎలాంటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఒక బ్రాహ్మణుడు బాలుడికి ఉపనయనం చేయడం వలన అటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఈ మాసంలో కన్యాదానం చేయడం వలన కూడా అలాంటి ఫలితమే కలుగుతుందంటూ అందుకు ఉదాహరణగా జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి ఒక కథను చెప్పడం మొదలు పెడతాడు. ద్వాపరయుగంలో వంగదేశంలో సువీరుడు అనే ఒక దుర్మార్గుడైన రాజు ఉండేవాడు. ఆయన భార్య మహాసౌందర్యవతి. దాయాదులతో పోరు కారణంగా ఈ రాజు తన రాజ్యాన్ని కోల్పోతాడు. తప్పనిసరి పరిస్థితిలో భార్యను తీసుకుని అడవులకు వెళ్ళిపోతాడు. భార్య గర్భవతి కావడంతో ఆయన నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల ఏర్పాటు చేశాడు. అక్కడే వాళ్ళు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఆమె ఒక పండంటి ఆడబిడ్డలకు జన్మనిస్తుంది. ఆ పాపను వాళ్ళు ఎంతో అల్లారుముద్దుగా పెంచుతూ ఉంటారు. ఆ అమ్మాయి యుక్త వయసులోకి వస్తుంది. సువీరుడు మొదటి నుంచి కూడా రాజభోగాలతో పెరిగినవాడు. అలాంటి ఆయన చాలా కాలంగా అనేక కష్టాలు పడుతూ ఆ కష్టాల నుండి తనకు ఎప్పుడు విముక్తి కలుగుతుందా అని ఎదురు చూస్తూ ఉండేవాడు. అలాంటి పరిస్థితుల్లోనే ఆ అడవిలో ఆశ్రమ జీవితం గడుపుతున్న ఒక ముని కుమారుడు సువీరుడి కుమార్తెను చూస్తాడు. ఆమె సౌందర్యం ఆ ముని కుమారుణ్ణి మనసుకు దోచుకుంటుంది. దాంతో ఆయన ఆ యువతిని వివాహం చేసుకోవాలని భావిస్తాడు. ఒక రోజున సువీరుని కలిసి ఆయనకు తన మనసులో మాటను చెబుతాడు. సువీరుడు చాలా కాలంగా తాను పేదరికంలో పడుతున్న బాధల గురించి చెబుతాడు. కన్యాశుల్కంగా తనకి అపారమైన ధనరాశిని సమర్పిస్తే తాను తన కుమార్తెను ఇస్తానని, లేదంటే ఇవ్వలేనని తేల్చి చెబుతాడు. ఆశ్రమ జీవితం గడుపుతున్న తన దగ్గర అలాంటి ధనం ఉండదు కనుక తపస్సు ద్వారా సాధించుకు వస్తాను అని ఆ మునికుమారుడు చెబుతాడు. అప్పటి నుండి ఆ యువతికి వేరే వివాహం ప్రయత్నం చేయవద్దని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మరునాటి రోజు నుండి ఆ మునికుమారుడు తపస్సు చేయడానికి కూర్చుంటాడు.
సువీరుడి కూతురును వివాహం చేసుకోవాలనే పట్టుదలతో ఆ ముని కుమారుడు కఠోర తపస్సు చేస్తాడు.
తన తపస్సుతో అపారమైన ధనరాశిని సంపాదిస్తాడు. ఆ ధనరాశిని తీసుకువచ్చి సువీరుడికి ఇచ్చి కన్యాశుల్కంగా అందజేస్తాడు. దాంతో సువీరుడు తన కుమార్తెను ఆ ముని కుమారుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. అతనితో తన కుమార్తెను అత్తవారింటికి పంపివేస్తాడు. కన్యాశుల్కంతో వచ్చిన సంపదతో సుఖభోగాలను అనుభవిస్తూ ఉంటాడు. ఇలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత మళ్ళీ సువీరుడు భార్య గర్భవతి అవుతుంది. ఆ విషయం తెలియగానే సువీరుడు మరింత ఆనందంతో పొంగిపోతాడు. ఈసారి అమ్మాయి పుడితే మరింత ఎక్కువ కన్యాశుల్కం తీసుకోవాలని సంతోషపడిపోతాడు. రాణి సౌందర్యవతి కావడం వలన ఈసారి కూడా ఆ దంపతులకు అందమైన ఆడపిల్ల పుడుతుంది. బాగా సంపన్నులైన వారికి ఆ అమ్మాయినిచ్చి కన్యాశుల్కం పెద్ద మొత్తంలో తీసుకోవాలని సువీరుడు అనుకుంటాడు. అలా ఆ అమ్మాయి ఎదుగుతూ ఉండగా ఒక రోజున ఆ పర్ణశాలకు ఒక యతీశ్వరుడు వస్తాడు. సువీరుడు తన కుటుంబంతో కలిసి అక్కడ నివాసించడానికి కారణం ఏమిటని అడుగుతాడు. అప్పుడు సువీరుడు తన గురించిన విషయాలను ఆ యతీశ్వరుడితో చెబుతాడు. తమ పెద్ద కూతురికి కన్యాశుల్కం తీసుకుని మరీ పెళ్లి చేశానని అంటాడు. ఆ విషయాన్ని సువీరుడు గొప్పగా చెప్పడం పట్ల ఆ యతీశ్వరుడు అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. ఆడపిల్లకి కన్యాదానం చేసి పెళ్లి చేయాలి, కానీ కన్యాశుల్కం తీసుకుని పెళ్లి జరిపించడం ఏమిటని అడుగుతాడు. ఆ విధంగా చేయడం వలన ఆయన నరకంలో అనేక బాధలను అనుభవించవలసి వస్తుందని అంటాడు. అందువలన రెండవ కూతురి వివాహాన్ని కార్తీక మాసంలో శుక్లపక్షంలో జరిపించమని చెబుతాడు. కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన సమస్త పుణ్య నదులలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది, అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది అని అంటారు. అందువలన పెద్దమ్మాయి విషయంలో చేసిన తప్పు రెండవ అమ్మాయి విషయంలో చేయకుండా కన్యాదానం వలన జీవితాన్ని తరింపచేసుకోమని చెబుతాడు. అయితే కన్యాశుల్కంపై ఎంతో ఆశ పెట్టుకున్న ఆ సువీరుడికి ఆ మాటలు రుచించవు. తాను సుఖపడటానికి అవసరమయ్యే కన్యాశుల్కం రాకుండా చేసే ధర్మంతో పుణ్యంతో తనకి పని లేదని చెబుతాడు. ఉన్నాయో లేవో తెలియని ఉత్తమగతుల కంటే శరీరానికి అవసరమైన సుఖాలను అందించడమే మంచిదని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. ఎంతగా చెప్పినా ఆయన వినిపించుకోకపోవడంతో ఆ యతీశ్వరుడు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సువీరుడు తన రెండవ కూతురికి కూడా కన్యాశుల్కం తీసుకుని అత్తవారింటికి పంపించాలని కన్న కలలు నెరవేరవు. ఎందుకంటే ఆయన అనూహ్యంగా తరుముకు వచ్చిన మృత్యువుకు దొరికిపోతాడు. యమభటులు ఆయనను నరకలోకానికి తీసుకుని పోతారు. కన్యా విక్రయం అనే పాపానికి ఆయనకి అక్కడ శిక్షలు విధిస్తారు. అంతేకాదు, స్వర్గంలో అనేక భోగాలను అనుభవిస్తూ ఉన్న సువీరుడు పూర్వీకుడైన శృతికీర్తిని కూడా యమభటులు నరకానికి తీసుకుని వచ్చేస్తారు. తనని ఎందుకు నరకానికి తీసుకువస్తున్నది శృతికీర్తికి అర్థం కాక అయోమయానికి లోనవుతాడు. ఆయనను యమధర్మరాజు ముందు నిలబెడతారు. తాను చేసిన పుణ్యకార్యాల గురించి ఆయన యమధర్మరాజుకు వివరిస్తాడు.
పుణ్య విశేషాల కారణంగా స్వర్గానికి వెళ్ళిన తనని నరకానికి ఎందుకు తీసుకువచ్చారని అడుగుతాడు. ఆయన వంశంలో చివరివాడైన సువీరుడు కూతురును విక్రయించాడు. ఆ పాపం వల్లే ఆయన నరకానికి వచ్చేశాడు. ఆయన చేసిన పాపం వల్లే పూర్వీకులైన మీరంతా నరకంలో పడవలసి వచ్చింది అని చెబుతాడు యముడు. అయితే ఇక తనకి యమబాధల నుంచి విముక్తి లేదా, అక్కడ ఉండవలసిందేనా అంటూ శృతకీర్తి ఆవేదన వ్యక్తం చేస్తాడు. సువీరుడికి రెండవ కూతురు ఉంది. ఆమెకి ఇంకా పెళ్లి కాలేదు. ఆ ప్రయత్నాల్లోనే తల్లి ఉంది. అందువలన ఆ కన్యను దానం చేయగలిగితే తిరిగి మీ అందరికీ పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. అందువలన నీకు శరీరం ఇస్తున్నాను. నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ అమ్మాయి తల్లికి నచ్చజెప్పి కార్తీక మాసంలో కన్యాదానం చేయమని యమధర్మరాజు చెబుతాడు. శృతకీర్తి అందుకు ఆనందంగా అంగీకరిస్తాడు. యమధర్మరాజు ఇచ్చిన శరీరాన్ని ధరించి భూలోకానికి చేరుకుంటాడు. అడవిలో పర్ణశాలలో ఉంటున్న సువీరుడి భార్యను కలుసుకుంటాడు. సువీరుడితో పాటు తాము నరకంలో బాధలు అనుభవిస్తున్న కారణం గురించి చెబుతాడు. పరిస్థితి అర్థం చేసుకున్న ఆమె అంగీకరిస్తుంది. ఉత్తముడైన ఒక బ్రాహ్మణ యువకుడిని చూసి సువీరుడు కూతురుకు వివాహం ఇచ్చి చేస్తాడు. ఒక శుభముహూర్తాన కన్యాదానం జరిగేలా చేస్తాడు. ఆ ఫలితం కారణంగా శృతకీర్తి నరకం నుండి విముక్తుడై తిరిగి స్వర్గానికి చేరుకుంటాడు. ఆ కారణంగా సువీరుడు కూడా నరకం నుండి స్వర్గానికి చేరుకుంటాడు. ఓ రాజా, కార్తీక మాసంలో చేసే కన్యాదానానికి అంతటి శక్తి ఉంటుంది. అందువలన ఆడపిల్లను కలిగిన తల్లిదండ్రులు ఆ అవకాశాన్ని వదులుకోకూడదు అంటూ వశిష్ఠ మహర్షి సెలవిచ్చాడు.